హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు టేస్టీగా యమ్మీగా ఉండే ఒక టిఫిన్ ఐటెం చేసి చూపించబోతున్నాను. అదే RiceBites చేసి చూపించబోతున్నాను. సో దోశ, ఇడ్లీ, వడ అట్లా రొటీన్గా కాకుండా ఏదైనా టిఫిన్ డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు కేవలం బియ్యం పిండి ఉంటే చాలు, మనం ఈ టిఫిన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో యమ్మీగా టేస్టీగా కుదిరింది, తప్పకుండా ట్రై చేయండి. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు దాకా, ఒక పెద్ద కప్పు వాటర్ తీసుకున్నాను. ఒక కప్పుకి 1.5 నుంచి 2 కప్స్ దాకా పిండి పడుతుంది. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని, నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పిండిని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా ఈవెన్గా కుక్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. సో ఈ పిండిని అంతటిని కూడా మనకు చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. అయితే చాలా వేడిగా ఉంటుంది, కొంచెం పార్ట్స్ పార్ట్స్గా చేసి పిండిలా కలుపుకోండి. కలుపుకొని పక్కన ఉంచుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చేసి ఈ విధంగా దీపాల్లాగా ప్రెస్ చేయాలన్నమాట. సో మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా ఒత్తుకొని అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. సో అంటే కొద్దిగా టైం ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రాక్టీస్ అయితే చాలా ఫాస్ట్గా చేసేసేయచ్చు. సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకున్నాను చూడండి. ఒక 10 నిమిషాలు రెడీ అయిపోతాయి. సో పక్కన ఉంచుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక 2-3 ఎండుమిర్చి. ఎండుమిర్చి ఘాటు ఎక్కువగా ఉంటే ఓన్లీ 1 కానీ 2 కానీ వేసుకోండి. సో నేను వేసే ఎండుమిర్చి ఘాటు ఎక్కువగా లేవు కాబట్టి ఎక్కువగా వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దానిలో వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత దాన్ని ఒక హోల్స్ బౌల్ తీసుకొని ఆయిల్ రాసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న RiceBites ఉన్నాయి కదా, వాటన్నిటిని దానిపైన వేసి మూత ఉంచి కొద్దిగా కుక్ అవ్వనివ్వాలి. సో చూడండి, ఈ విధంగా మూత ఉంచినాం కదా మనము, అవి మూత తీసిన వెంటనే బాగా ఫ్లేమ్ వస్తుంది. అప్పుడు బాగా ఉడికినట్టు అవి మంచి ఫ్లేమ్ వస్తుంది చూడండి, మంచి ఆవిరి వస్తుంది చూడండి. ఈ ఆవిరి వస్తున్నప్పుడు బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుని పోపు దినుసులు మన దగ్గర ఏమన్నా ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ అయితే మనకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, అందుకే నురగ వస్తుంది. సో ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని, ఒక ఇంచ్ అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. ఒక 2 కానీ 1 కానీ పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. నేను వేసిన పచ్చిమిర్చి కారం తక్కువగా ఉన్నవి, అందుకే 3 వేసాను. సో ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ కూడా, లేదంటే మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసినట్టయితేనే మనకు ఆ మంచూరియన్ స్టైల్ అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు ఫ్రెష్ది ఈ విధంగా వేసుకోండి. ఇవన్నీ బాగా కుక్ అయిన తర్వాత కొద్దిగా టమాటో సాస్ యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడరును టమాటో సాస్ రెండు యాడ్ చేసుకుని ఎక్కువసేపు ఇవి యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచవసరం లేదు, తొందరగానే దగ్గర పడిపోతాయి. ఆయిల్ తక్కువగా అనిపిస్తే కొంచెం ఆయిల్ బాగా తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. సో టమాటో సాస్ ఇష్టం లేని వాళ్ళు టమాటాలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ప్యూరీ వేసుకోవచ్చు. టమాటో సాస్ యాడ్ చేస్తున్నాను నేనైతే, నా దగ్గర కొద్దిగా ఉంది కాబట్టి యాడ్ చేశాను. సో ఇవన్నీ కూడా కలుపుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న RiceBites ఉన్నాయి కదా, ఈ RiceBitesని కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా మసాలా అంతా ఈ బైట్స్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే అన్నిటికీ పట్టేటట్టుగా కలిపాను అనమాట. సో దాదాపుగా రెడీ అయిపోయింది. కొంచెం టమాటా సాస్ పిల్లలకి ఇచ్చేటట్టయితే ఇంకొద్దిగా టమాటా సాస్ యాడ్ చేయొచ్చు, యాడ్ చేసుకొని ఇవ్వచ్చు. టమాటా సాస్ని మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆ వీడియో కూడా మనం చేద్దాం. సో ఇంకొద్దిగా యాడ్ చేశాను. సో ఫుడ్ అయితే అద్భుతంగా కుదిరింది. RiceBites అయితే చాలా టేస్టీగా, యమ్మీగా ఒక డిఫరెంట్ రెస్టారెంట్ స్టైల్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తిన్నట్టు అనిపించింది నాకు. తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా అవసరమైతే యాడ్ చేసుకోండి. సో వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఓకే అండి, బాయ్.